హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం సైకాలజీలో ప్రజ్ఞా సిద్ధాంతాలను చిన్న టాపిక్ ట్రిక్కీగా నేర్చుకుందాం. ఇందులో ఏకకారక సిద్ధాంతం, ద్వికారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం, స్వరూప నమూనా సిద్ధాంతం అని మనకు 5 ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయి. వీటిని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారని ఒకసారి ట్రిక్కీగా గుర్తుపెట్టుకుందాం. ఏకకారక సిద్ధాంతం బినే, టెర్మన్, స్టెర్న్, ఎబ్బింగ్హాస్. ఫస్ట్ ఒకసారి చదువుదాం మొత్తం. తర్వాత ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్, బహుకారక సిద్ధాంతం థార్న్డైక్, తర్వాత సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్, ఫిఫ్త్ వన్ స్వరూప నమూనా సిద్ధాంతం గిల్ఫర్డ్. ఏకకారక సిద్ధాంతం దీన్ని ఎవరు ఇంట్రడ్యూస్ చేశారని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఏకకారకం అంటే కంబైన్డ్ అలా అంటాం కదా మనము. ఇక్కడ చూడండి, బినే, టెర్మన్, స్టెర్న్ అని ఉంది. దీన్ని బీటీఎస్గా రాసుకోండి. బీటీఎస్ అంటే అదొక టీం కదా, అంటే అందరూ కలిసికట్టుగా వర్క్ చేస్తారు. ఇలానే ఏకకారక అందరూ ఒకటే అన్నట్లుగా బీటీఎస్, బినే, టెర్మన్, స్టెర్న్ ఇలా గుర్తుపెట్టుకోండి. ఎబ్బింగ్హాస్ ఏ, బీటీఎస్ ఏ ఇలా గుర్తుపెట్టుకోండి. ద్వికారక సిద్ధాంతం ద్వి స్పి, ఇక్కడ వావత్తు ఇక్కడ పావత్తు ఇలా గుర్తుపెట్టుకోండి. బహుకారక సిద్ధాంతం బహు అంటే అనేకం, కారక కార్లు, థార్న్డైక్లో డైక్ ఉంది కదా దాన్ని బైక్గా గుర్తుపెట్టుకోండి. అంటే బహుకారక చాలా కార్లు బైకులు ఉన్నాయి అని అర్థం. సామూహిక కారక సిద్ధాంతం థర్స్టన్, థర్డ్ క్లాస్ పిల్లలు సమూహంగా కూర్చున్నారు ఇలా గుర్తుపెట్టుకోండి. తర్వాత స్వరూప నమూనా సిద్ధాంతం, థర్డ్ క్లాస్ పిల్లలు సమూహంగా ఉన్నారు కదా, అందులో స్వరూప అనే పాపని ఎవరో గిల్లారు, గిల్ఫర్డ్ గిల్లారని గుర్తుపెట్టుకోండి. ఇలా మనం ట్రిక్కీగా గుర్తుపెట్టుకోవచ్చు వీటిని.